హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ హ్యాపీ Ugadi. నేను మీ Pakkintiabbayi. ఈరోజు మా ఇంట్లో ugadi pachadi చేసుకుంటున్నాము, మీకు చూపిస్తాను, పదండి.
అన్నీ చూపిస్తావా?
అన్నీ సిద్ధంగా ఉంచుకున్నారమ్మా?
సిద్ధంగా ఉంచుకున్నాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్
బెల్లం.
కాదు, ముఖ్యమైనది ఏది? వేప పువ్వు ఏది?
ఇదిగో వేప పువ్వు, ఇదిగో ఇదిగో.
కలిపి ఫస్ట్ ఏం వేస్తున్నావు?
బెల్లం. బెల్లంతో స్టార్ట్ చేస్తున్నాను, తీపి కాబట్టి. నెక్స్ట్ పప్పు, పులుపు,
మామిడి ముక్కలా?
మామిడికాయ, మామిడికాయ, కొబ్బరి పొట్టు,
కొబ్బరి పట్ట. ఓకే.
వగరు, కొబ్బరి పొట్టు వగరు,
ఇదేంటిది?
కారం, మిరియాల పొడి,
మిరియాల పొడ.
శనగపప్పు,
వేపిన శనగపప్ప.
జీడిపప్పు,
జీడిపప్పు.
కిస్మిస్, కిస్మిస్, క్రిస్మస్ జీడిపప్పు చెప్పావు కదా, క్రిస్మస్,
నెక్స్ట్ కిస్మిస్,
ద్రాక్ష,
ద్రాక్ష పళ్ళు. ద్రాక్ష పళ్ళు తర్వాత వేస్తావు ఫుల్గానే.
మంచిదిగా ఆరోగ్యానికి. నెక్స్ట్
అరటిపళ్ళు ఇచ్చింది.
తేనె.
తేనె కూడా వేస్తున్నావా? Wait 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 wait. Okay. అబ్బా భలే ఉంది. మొత్తం బాటిల్ వేస్తావు.
ఇప్పుడేంటి
అరటిపళ్ళు
అరటిపళ్ళు ఎన్ని వేస్తావు మినిమం?
మేము ఒక డజన్ వేస్తాను. ఇందులో వేసేస్తుండే అలా చూపిస్తాను.
లేదు, అరటిపళ్ళు తక్కువ చెత్తగా ఉందని చెప్పేసి నేను అనుకున్నాను.
<laughs> వాటర్ వేస్తావా?
వాటర్గా చింతపండు రసం, చింతపండు నానబెట్టుకున్న చింతపండు
వేసే.
కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు స్పెషల్ ఐటమ్ వేప పువ్వు. ఫస్ట్ అయినా లాస్ట్ వేస్తాను. ఫస్ట్ అయితే చేదుగా ఉంటుంది కదా.
ఏంటయ్యి?
కొబ్బరికాయ నీళ్ళు
వేసే. ఇంకా బెల్లం వేయలేదా?
వేసాను.
వేసావా?
వేప పువ్వు పచ్చడి రెడీ.
నువ్వు ఒక స్పూన్ ఒక గిన్నెలో వేసుకుని తిని చెప్పు. దేవుడికి ఫస్ట్ ఒక గిన్నెలో తీసేద్దాం.
ఇగో ఇక్కడ మంచి గిన్నె ఉంది, ఇందులో వేసాను.
అన్నీ వేసినట్టే కదా, మిరియాల పొడి అన్నీ వేసాం కదా.
అన్నీ వేసాను.
ఆ తేనె పొట్లు వెలిగి ఇంకో తేనె ఉందేమో అందులో. గిన్నెలోకి దేవుడు తీసేస్తున్నారండి. జీడిపప్పు.
ఇప్పుడు నేను కొంచెం టేస్ట్ చూస్తాను ఎలా ఉందో ఏంటో అని. స్పూన్. నిజంగా చాలా బాగుంది.